ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త రేషన్ కార్డులపై మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది ప్రభుత్వం. ఇవి లేకపోయినా, అంటే పత్రాలు లేకపోయినా కూడా కార్డు అయితే కనుక అప్లై చేసుకోవచ్చు, కార్డు ఇస్తారని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొత్త రేషన్ కార్డులపై గుడ్ న్యూస్ వచ్చింది. ఇక ఆ ఫారం లేకున్నా కూడా మీరైతే కనుక రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లోని కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకునే వారందరికీ బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోయినా కూడా రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన అయితే చేశారు. ఏపీలో మే 8వ తేదీ నుంచి కూడా రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఇప్పుడైతే కనుక అంటే మే 15 నుంచి వాట్సాప్లో కూడా మనమిత్ర యాప్ ద్వారా ఈ కార్డులు అయితే కనుక ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దీంతో ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాన్ని సందర్శించి తగిన వివరాలు అందించి రేషన్ కార్డు కోసం జనాలు అప్లై చేసుకుంటున్నారు. అంటే 8వ తారీఖు నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేస్తున్నారు, లేదంటే మీరు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. గురువారం నిన్నటి రోజు నుంచి అయితే కనుక జనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా రేషన్ కార్డు సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఇక ఇప్పుడు రేషన్ కార్డు విషయంలో తాజాగా మరో కీలక అప్డేట్ వచ్చింది. కొత్తగా పెళ్ళైన జంటలు లేదా ఒక కుటుంబంలో ఉంటూ వేరు కాపురం వెళ్ళిన వారు తమ కార్డులను విభజించుకోవాలని అనుకుంటూ కొత్త కార్డులకు అప్లై చేస్తున్నారు. అలాంటి వారి కోసం స్ప్లిట్టింగ్ అవకాశం, అంటే డివైడ్ అయ్యి విడిగా కొత్త కార్డు తీసుకునే అవకాశం ఇస్తుంది చంద్రబాబు కూటమి ప్రభుత్వం. అయితే ఇలా స్ప్లిట్టింగ్ చేస్తే ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరమైన అయితే గతంలో చెప్పారు. సో ప్రతి ఒక్కరు మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడం అనేది పెద్ద ప్రాసెస్తో కూడిన వ్యవహారం కాబట్టి ఇకపై వివాహ ధృవీకరణ పత్రం లేకుండానే, అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండానే స్ప్లిట్టింగ్కి అయితే అవకాశం కల్పిస్తున్నట్లు నాదెండ్ల మనోహర్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. దీంతో ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వారికి ఊరట లభించనుంది. అలాగే పాత కార్డులోంచి డివైడ్ అయ్యే వారికి కూడా ఊరట లభించనుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.